మహానగరమైన hyderabad తరచుగా బైక్లు, కార్లు చోరీ జరగడం మనం చూస్తుంటాం. కానీ తాజాగా బార్అంబర్పేట్లో ఓ వింత దొంగతనం జరిగింది. ఓ ఇంటి ముందు పార్కు చేసిన కార్లలో బ్యాటరీలు గుర్తు తెలియని వ్యక్తులు కార్లలో వచ్చి దొంగతనానికి పాల్పడుతున్నారు. కాలనీలో రోడ్డుపై పార్కింగ్ చేసిన 6 కార్లలో బ్యాటరీలను గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దొంగిలిస్తున్నారు. ఈ దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సీసీ కెమెరాలో రికార్డులు పరీక్షించిన బాధితులు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనాలు జరగకుండా పోలీస్ పెట్రోలింగ్ పెంచాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. అనంతరం కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
ఇంటి ముందే కారు పెడుతుంటాం మనము. ఆ కారులో బ్యాటరీ ఎత్తుకెళ్ళారు. అది i20 కారులో వచ్చారు వాళ్ళు. అలాంటి ఒక 5-6 బ్యాటరీలు ఒకే రోజు ఎత్తుకెళ్ళారు. ఎత్తుకెళ్ళారంటే వాళ్ళ బ్యాటరీలు ఎత్తుకెళ్ళారంటే రేపు కార్లు కూడా ఎత్తుకెళ్ళొచ్చు, బైకులు కూడా ఎత్తుకెళ్ళొచ్చు. దానికి మరి గ్యారంటీ ఏముంది? వాళ్ళు ఎంత సపోర్ట్ ఉంటే వెనకాల వాళ్ళు ఇంత ఘోరంగా పరిదెగించి నైట్ 12 తర్వాతనే జరిగింది ఇది. కాబట్టి మరి ఇది పోలీసు వాళ్ళు తొందరగా చర్య తీసుకొని దీన్ని మనకు మా బ్యాటరీలు మాకు ఇప్పించాలని కోరుతున్నాము. కాబట్టి మరి అది వాళ్ళు చాలా వాళ్ళు ప్రొఫెషనల్ అయి ఉంటారు. వాళ్ళు అట్లా కారు లాక్ చేసిన వాళ్ళకే బ్యాటరీలు తీసుకోవడం అంటే మరి రేపు ఇంకా మనకు ఇక్కడ గ్యారంటీ ఏముంటుంది ఇక్కడ మనకు. రెండోది, మనకు ఇంతకుముందు పెట్రోలింగ్ గంట గంటకు తిరిగే వాళ్ళు అప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు అంతా తిరుగుతలేరేమో అనిపిస్తుంది. పెట్రోలింగ్ వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. నైట్లో ఎక్కడ చూసినా కనిపించే. ఇంతకుముందు బాగా తిరిగేవాళ్ళు, వెహికల్ మన ఇన్నోవా కార్లో తిరిగేవాళ్ళు, బైక్ల మీద తిరిగేవాళ్ళు. ఇప్పుడైతే ఎక్కడ తిరిగినట్టు కనిపించట్లేదు, తగ్గిందేమో అనిపిస్తుంది. తిరుగుతున్నా కానీ అంతా తిరిగినట్టు కనపడట్లేదు. కాబట్టి రేపు ఇంకేదన్నా పోతుంది మనకు, దానికి బాధ్యులు ఎవరు? కాబట్టి దానికి పోలీసు వాళ్ళు దీన్ని చర్య తీసుకొని మా బ్యాటరీలు మాకు ఇప్పించాలని కోరుతాను.